M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M four TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
Kamareddy మద్నూర్లో ఈ నెల ఇరవై ఆరవ తేదీన రాత్రి సమయంలో మహాజాన్ బాలాజీ ఇంటి తాళాలు పగలగొట్టి బీరువాలో నుంచి పదిహేను తులాల బంగారం ఆభరణాలు, పది తులాల బంగారం బిస్కెట్లు, పదహారు వేల రూపాయల నగదు చోరీ గురైనట్లు బిచ్కుంద సీఐ నరేష్ తెలిపారు.
Breaking news Nizam.
గురువారం పాత్రికేయుల సమావేశం చోరీకి గురైన వివరాలు వెల్లడించారు. బుధవారం సాయంత్రం పెట్రోలింగ్ నిర్వహిస్తుండగా మద్నూర్ గ్రామానికి చెందిన ఉప్పారి వారి శ్రీను అనుమానాస్పదంగా కనిపిస్తుండటంతో పట్టుకుని విచారించారు. వారం రోజుల నుండి మహాజన్ ఇంటి వద్ద రెక్కీ నిర్వహించి దొంగతనం చేసినట్లు ఒప్పుకున్నారని తెలిపారు. వీటి విలువ పదమూడు పాయింట్ ముప్పై ఒక్క లక్షలు ఉంటుందని నిందితుడిని రిమాండ్కి పంపించినట్లు తెలిపారు. ఎస్ఐ శ్రీకాంత్.